హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. అట్లా స్నాక్స్ తిని టీ తాగి చేసిన తర్వాత వాళ్ళు ఒక ఫామ్ ఇచ్చిండ్రండి. ఫామ్ అంటే ఫామ్ కాదు, కార్డు ఇచ్చిండ్రు. ఈ కార్డులో ఏంది అంటే మన గురించి వివరాలన్నీ రాయాలి. ఆ కార్డుకు వెనక వైపు వచ్చేసి మీరు ఏమేమి తెచ్చుకుంటున్నారు ఏంది అనేది కూడా దాన్ని అంటే ఇక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. అవి ఏమన్నా తెచ్చిండ్రా మీరు అనేది అందులో ఎస్ఆర్ నో అనేది రాసి పెట్టాలి. ఇంకా అట్లా అన్నీ ఫిలప్ ఫ్లైట్లో ఉన్నప్పుడే ఫిలప్ చేసుకున్నాము అందరం. ప్రతి ఒక్కరు కూడా కార్డులు ఇచ్చి చెప్పిండ్రు వాళ్ళు ఏం చేయాలి ఏంది అనేది. అట్లా ఫిలప్ చేసుకున్నాము, దగ్గర పెట్టుకున్నాం పాస్పోర్ట్తో పాటు. ఇంకా ల్యాండ్ అయిపోయిందండి మా ఫ్లైటు. ఇంకా ఎయిర్పోర్ట్లోకి వచ్చేసింది. ఈసారి అయితే నాకు సీటు కొంచెం ముందుకే వచ్చిందండి. ఇంకా అందరూ అట్లా లేచి నిలబడిండ్రు. ఇంకా నేనైతే అన్నీ ఉన్నాయా లేదా అని తీసి పెట్టుకున్నా, ముందే చెక్ చేసుకున్నా, అన్నీ పడేసుకున్నానా ఏంది మళ్ళీ అక్కడ పడేసినట్టు అని అన్నీ సరి చేసుకొని ఇంకా గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన అండి. మామూలుగా అన్ని ఫ్లైట్లకు లాగే టన్నెల్లో నుంచే బయటికి రావాలండి. మామూలుగా మన ఇండియాలో ఫ్లైట్లు అక్కడక్కడ డొమెస్టిక్ అని ఉంటాయి కదా. మేము చెన్నై పోయినప్పుడైతే ఇట్లాంటి వాటిలలో కాకుండా బస్సు ఎక్కించుకపోయి అక్కడ ఫ్లైట్ ఎక్కించిండ్రండి. అట్లా కాకుండా టన్నెల్లో నుంచి బయటికి వచ్చినాము. బయటికి వచ్చిన తర్వాత వీల్ చైర్ వాళ్ళను ఇక్కడ పక్కకు పిలిచి, ఇంకా వీల్ చైర్ అయితే ప్రొవైడ్ చేయలేదు, ఇంకా నడిపించుకొనే వచ్చిండ్రు అక్కడి నుంచి ఇద్దరు ముగ్గురిని. మాతో పాటు వచ్చిన శేఖర్ ఉన్నాడు కదా, వాళ్ళైతే అక్కడ నిలబడిండ్రు. మేము ఇంకా సూట్ కేసుల దగ్గరకు వచ్చినామండి. సూట్ కేసులు అయితే దా బెల్ట్ మీదకి వెళ్ళి ఇట్లా వస్తున్నవి. అవి బయట ఎక్కడో ట్రాక్ దాంట్లో వెహికల్లో తీసుకొస్తారు, తీసుకొచ్చి దీంట్లో వేస్తే అట్లా ఆ బెల్ట్ మీదకి వెళ్ళి ఈ బెల్ట్ మీద పడి చుట్టూ తిరుగుతాయండి. ఎవరి సూట్ కేసు వచ్చినప్పుడు వాళ్ళు తీసుకుంటున్నారు. నేనైతే చాలాసేపే వెయిట్ చేసిన, మా సూట్ కేసు తొందరగా రాలేదు. ఇంకా లాస్ట్కు సూట్ కేసు దొరికిందండి.
అమ్మమ్మ వచ్చిన ఫైనల్గా. వెయిట్ చేస్తున్నా చాలాసేపు. ఎక్కడున్నా? ఓ వెయిట్ చేయాలి.
అట్లా వాడు వచ్చేసి ఫోన్లో మెసేజ్లు పెడతా ఉన్నాడు.
అగో straight straight go, run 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 run.
నాకు వాడిని చూడంగానే అసలు కళ్ళ నీళ్ళు ఆగలేదు, అసలు కండ్లపొట్టి నీళ్ళు గారిపోతూనే ఉన్నవి. ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అని మా అమ్మాయి వచ్చింది. ఇంకా అక్కడనే కొన్ని ఫోటోలు అవి తీసుకున్నాము. తీసుకొని ఇంకా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయినాము మేమైతే. అసలైతే వాళ్ళని చూసే వరకైతే అస్సలు కళ్ళ నీళ్ళు ఆగనే లేదండి. సౌమ్య పెళ్ళిలో కలిసి మళ్ళీ ఇప్పుడే మా అమ్మాయిని కలవడము, మనవడిని కానీ అల్లుడిని కానీ కలవడం ఇప్పుడే. మా పెద్దమ్మాయి ఒక్కతే కౌశిక్ పెండ్లికి వచ్చింది, కానీ కౌశిక్ పెండ్లికి వీళ్ళు ఎవరు రాలేదు. కౌశిక్ పెండ్లి అప్పుడు కీర్తి ఒక్కతే వచ్చిపోయింది. అప్పుడు ఆ పిల్లల్ని చూసి కూడా చాలా రోజులు అయ్యింది. ఫోటోలు చూస్తే తేడాగా అనిపిస్తున్నారు. ఇంకా చాలా రోజులకు వీడు కనిపించే వరకైతే నాకైతే అసలు దుఃఖం ఆగలేదు, అసలు ఇట్లా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఫోటోలు అవి తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంకా చెకింగ్ అయితే ఏమీ ప్రాబ్లం కాలేదండి. చెకింగ్లో అసలు ఏమీ అడగలే. ఏం తెచ్చిండ్రు అమ్మ అంటే మామిడికాయ పచ్చడి అని చెప్పిన అది చూసింది అమ్మాయి. ప్యాకెట్ అయితే బయటికి తీయలేదు. అట్లా చెకింగ్ కూడా ఇబ్బంది ఏం కాలేదు. నేను తీసుకుపోయినట్టే మొత్తం ఇంటికి చేరిపోయినవి. ఇంకా అక్కడి నుంచి పార్కింగ్ దగ్గరికి నడుస్తున్నాం మేము. ఇంకా పార్కింగ్ అయితే ఇంకా అక్కడ ఇట్లా ఉంది, టెర్రస్ మీద ఉన్నట్టుంది పార్కింగ్. ఇంకా కార్ ఎక్కి వచ్చేసినాం ఇంటికి. మా వాడు చూడండి ఎట్లా యాక్షన్లు చేస్తున్నాడో, వీడియో తీస్తున్నా అని చెప్పేసి చూడండి అట్లా యాక్షన్ చేస్తున్నాడు, మాట్లాడినా అది ఇది అని చెప్పి. దానికి అర్థం ఏందో ఇంటికి పోయిన తర్వాత కనుక్కుంటా. ఫైనల్లీ ఇంటికి వచ్చేసినాము.
Come on, Mama. This is my house.
ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం స్నానము అది చేసి ఇక భోజనాలు అయిపోయిన తర్వాత సూట్ కేసు పెట్టుకొని కూర్చున్నాము. నాకేమేమి తెచ్చినావో చూపెద్దురా అని చెప్పేసి వచ్చిండు వాడు.
Guys, welcome to Jayasrees Vlogs. Today I will be joining my grandma, aka Jayashree, in unpacking suitcase.
India luggage. ఆస్ట్రేలియాకు వచ్చేసిన బుజ్జిపండు దగ్గరికి ఈరోజు ఎంత అసలు సూట్ కేసు ఓపెన్ చేసి తీస్తా తీస్తా అంటున్నాడు వచ్చినప్పటి నుంచి. స్నానం చేసి కొంచెం తినేసి కొంచెం రిలాక్స్ అయినాం ఇప్పుడే. సూట్ కేసులు అయితే ఓపెన్ చేసి ఆగక్క కొన్ని తీసేసిండు అప్పుడే, మిగతా అన్ని చూద్దాం ఇప్పుడు. దా చూసుకో నీ బట్టలన్నీ తీసి నువ్వు ఎక్కడ సర్దుకుంటావు సర్దుకో. సరే చూడు అన్నీ ఎట్లా వీక్ పేక పెట్టిండు. నాన్న నా చీరలు పైన ఉన్నాయి, నేను పైన తీసి పక్క పెట్టుకుంటా. నీ బట్టలు తీసి పక్కకి నీ బట్టలు ఉన్నాయి మొత్తం.
XXL
మంచిగా నీట్గా పెట్టుకో మంచిగా.
Okay, got this.
అట్లా ఎన్నాళ్ళుగానో అనుకుంటున్న ప్రయాణం అయితే ముగిసిందండి. క్షేమంగా అమ్మాయి దగ్గరికి చేరుకున్న, చాలా సంతోషంగా ఉన్నా నేనైతే. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.